August 2. ప్రపంచంలోని అతి ఘోరమైన కారాగారం. ఆ ప్రదేశానికి అధికారిక స్పానిష్ నామం ద ఐల్ ఆఫ్ పెలికన్స్. కానీ ఆ పేరుతో అది ఎవరికీ తెలియదు. ప్రపంచంలో తప్పించుకో వీల్లేని కారాగారాల్లో ఒకటిగా అల్కత్రాస్ అనే పేరుతో అది ఎంతో సుపరిచితం. అది 1933 నుండి 1963 వరకు ఫెడరల్ కారాగారంగా ఉండింది. ఆ కాలంలో 26 మంది ఖైదీలు తప్పించుకో ప్రయత్నించారు. కేవలం ఐదుగురు సఫలీకృతులయ్యారు. దాని చుట్టూ శాన్ ఫ్రాన్సిస్కో అఖాతపు శీతల జలాలు, ఎత్తైన గోడలు, రెండు తాళాలుండే తలుపులతో, చేతుల్లో మెషిన్ గన్లున్న గార్డులతో, మనం లంచం ఇవ్వలేని సిబ్బందితో అల్కత్రాస్ గొప్పగా చెప్పుకోబడేది. అల్కత్రాస్ ఇప్పుడు ఓ పర్యాటక ఆకర్షణ. కానీ కొందరు పర్యాటకులు తమకు ఆ భారీ గృహం మరీ ఆకర్షణీయంగా ఏమీ అనిపించలేదని చెప్పారు. అయితే ఈ ప్రపంచంలో అతి ఘోరమైన కారాగారం అల్కత్రాసో లేక డెవిల్స్ ఐలాండో కాదు. ఎందుకంటే ఆ ప్రదేశాలు శరీరాన్ని మాత్రమే బందీగా చేయగలవు. కానీ యేసు చెప్పిన కారాగారం అంతరంగ పురుషునికి సంకెళ్ళు వేస్తుంది. చెప్పడానికి విచారం గాని మనల్ని మనమే ఈ కారాగారంలో బంధించుకుంటాం. ఏమిటి ఈ భయంకర కారాగారం? క్షమించలేని మనసున్న వ్యక్తి దాన్ని సృష్టించుకుంటాడు. నేటి వచనం. ఆ సమయమున పేతురు ఆయన వద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతని క్షమింపవలెను? 7 మారుల మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మారులు మట్టుకే కాదు, 70 ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21, 22 వచనాలు పరిశీలించండి. మత్తయి సువార్త 18వ అధ్యాయం 15 నుండి 20 వరకు, లూకా సువార్త 17వ అధ్యాయం 3, 4 వచనాలు, పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం.
చేయాల్సిన పని: మనం క్షమించే వారమై లేదా క్షమించని వారమై ఉంటాం. ఒకవేళ మనం క్షమించలేని వారమైతే మన మనోభావాలు, నిస్పృహలు అనే కారాగారంలో మనల్ని మనం పెట్టుకుంటాం. క్షమాపణ మనలోని అత్యుత్తమమైన దాన్ని వెలికితీసి మనం దేవుణ్ణి సేవించేలా మనల్ని విడిపిస్తుంది. మీరు క్షమించాల్సిన వారు ఎవరైనా ఉన్నారా? మిమ్మల్ని క్షమించిన దేవుని కృపకై ఆయనకు కృతజ్ఞతలు చెప్పండి. మరియు ఇతరులను మీరు క్షమించడానికి ఆయన కృప కొరకు వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.